శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త సేవాశ్రమం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు వరంగల్ భద్రకాళి ఆలయం రోడ్డులోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప ఆలయ వ్యవస్థాపక నిర్వాహకులు బ్రహ్మశ్రీ టిఆర్ బాలసుబ్రహ్మణ్య శర్మ శ్రీ గణపతి శర్మ చేతుల మీదుగా ఓనం అయ్యప్ప మండల దీక్ష మాలాధరణ అయ్యప్ప స్వాములకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడంతో సుమారుగా వంద మందికి పైగా అయ్యప్ప స్వాములు భక్తులు పాల్గొన్నారు Nah, datang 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 ఈరోజు మన భద్రకాళి దేవస్థానం ఆలయంలో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర యొక్క భక్త సేవాశ్రమంలో యోనం మండల పర్వదిన మహోత్సవ సందర్భంగా సుమారు వంద మంది అయ్యప్ప స్వామి భక్తులు మాల వేసుకోవడం జరిగింది దానికి అనుగుణంగా మన ధర్మశాస్త్ర భక్త సేవాశ్రమం ముందు ఈరోజు స్వామివారికి విశేష ద్రవ్యములచే అభిషేకం నిర్వహించి స్వామివారికి ఫలాలతో విశేష అలంకరణ చేసి స్వామివారికి దీప నైవేద్యములతో స్వామివారిని అర్చించి ఈ రోజు అయ్యప్ప స్వాములకు మరియు నానా కూడా మహాన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్కరు ఈ యొక్క స్వామివారి దర్శనానికి వచ్చి ఈ యొక్క అన్న స్వామివారిని స్వీకరించారు స్వాములందరూ స్వామివారి పరిపూర్ణ అనుగ్రహము ఉండాలని చెప్పి మేము మా దేవత్సవం తరఫున కోరుతున్నాం